ఏంటి చాలా కార్లు చాలా కోలాహలంగా ఉందనుకుంటున్నారా? ఇది మన శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రం అండి. చాలా పెద్ద భారీ స్థాయిలో ఏదో సమావేశం జరుగుతున్నట్టుంది. అంతే, బాగుంది. చాలా చక్కగా చాలామంది ఆఫీసర్లు వచ్చినట్టుగా ఇది. అయితే ఇక్కడ లోపలికి ఎంటర్ అవగానే ఒకసారి పరిస్థితి మనం చూస్తే తాగి పడేసిన వాటర్ బాటిల్స్ అక్కడ కనీసం క్లీన్ చేయని పరిస్థితిని మనం చూడొచ్చు. ఎక్కడ చెత్త అక్కడే ఉంది. ఇది కొన్ని నెలలుగా తుడవలేనట్టుగా మనం చూడొచ్చు. ఇది నగరపాలక సంస్థ వారి ఎలక్ట్రికల్ విభాగానికి సంబంధించిన విడిభాగాలు. ఇంతవరకు బాగానే ఉంది. అక్కడతో అయిపోయిందా అంటే ఖచ్చితంగా లేదనే చెప్పొచ్చు. ఈ లైట్ చూసారా? ఈ డూమ్ ఎక్కడదో దేవిచౌక్ సెంటర్లోదో సంథింగ్, ఆ హెరిటేజ్ లైటింగ్ సంబంధించింది. పోల్ కూడా అక్కడే ఉందనుకోండి. పోల్ కూడా మీరు చూడొచ్చు. ఇదిగో తాగి పడేసిన వాటర్ బాటిల్స్, సిగరెట్ ముక్కలు, మొత్తం అన్ని రకాల చెత్తలు కూడా అక్కడే ఉన్నాయి. దీన్ని బట్టి ఎంత శుభ్రంగా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారో చెప్పొచ్చు. ఇక బయటకు వద్దాం. బయటకు వస్తే ఇదిగో ఇంత చెత్తగా ఉంది పరిస్థితి. అంటే ఇది తుడవలేదా ఏంటి? ఇక ఒక్కసారి ఆ లోపల గమనించినట్లయితే ఇక్కడ జనం కూర్చుని సినిమాలు చూడడం కోసం లేదా ఏదైనా వినోదాత్మక ప్రదర్శనలు ఏమైనా చేస్తే ఇక్కడ కూర్చోవడం కోసం. కానీ ఇది మందుబాబులకి అడ్డాగా మారింది. కావాలంటే మీరు చూడండి. మందుబాబులు ఇష్టానుసారంగా తాగేయడం, అక్కడ బాటిల్స్ పడేయడం, చాలా దారుణంగా ఈ పరిస్థితి మనం గమనించవచ్చు. ఈ రెండు బాటిల్సే కాదు, చాలా బాటిల్స్ అక్కడ ఉంటాయి. సుమారుగా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా వెంకటేశ్వర ఆనం కళా కేంద్రం ప్రాంగణం లేదా సుబ్రహ్మణ్య మైదానం మారిందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇక్కడ రాత్రులు సినిమాలు వేసేటప్పుడు చీకటిగా ఉంటే సినిమా బాగా కనిపిస్తుందని లైట్లు అర్పిస్తున్నారు. అది అదనుగా తీసుకుని కొంతమంది ఇలా తాగి తందనాలు ఆడుతున్నారు అక్కడ. మొత్తానికి ఇక్కడ పరిస్థితి అది. ఇక అసలు విషయానికి వస్తే శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రం పేరును మార్చాలని అక్కడ పరిస్థితులు డిమాండ్ చేస్తున్నాయి. విషయానికి వస్తే వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో ఎన్నో అఫీషియల్, అన్అఫీషియల్ కార్యక్రమాలకు కేంద్ర బిందువుగా ఉంటుంది. చాలా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అతిరథ మహారథులు కూడా వస్తూ ఉంటారు. ప్రస్తుతం ఇక్కడ చెత్త ఎక్కువగా కేంద్రీకృతమై ఉంటుంది. కావాలంటే మీరు ఈ వీడియో పూర్తిగా చూడొచ్చు. శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రం పేరు కాస్త చెత్తకు కేంద్రంగా మార్చాలని లేదా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మార్చాలని అక్కడ పరిస్థితులు డిమాండ్ చేస్తున్నాయి. నగరపాలక సంస్థ కార్యాలయానికి కూతవేటు దూరంలోనే ఇది ఉండడం, నిత్యం నగరపాలక సంస్థకు సంబంధించిన అధికారులు ఇక్కడ ఉండడంతో పాటుగా ఆనం కళా కేంద్రాలను సందర్శించడం కూడా జరుగుతూనే ఉంటుంది. అయినప్పటికీ పట్టించుకోకపోవడం, ఇక్కడ పరిస్థితులపై కానీ పారిశుద్ధ్యంపై కానీ ఏమాత్రం దృష్టి సారించకపోవడం కొసమెరుపు. అందువల్ల ఈ డిమాండ్ తెరపైకి వచ్చిందని ప్రజలు చెప్పుకొస్తున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం మరి. శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రం ఆ యొక్క పేరు ప్రఖ్యాతులు పోకుండా అలానే ఉంచుతారో లేదా చెత్తకు కేంద్రం లేదా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుస్తారో చూద్దాం అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.